నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, మనం డైటింగ్ లో ఉన్నప్పుడు మరి ఏమైనా functions వస్తాయి, అప్పుడు ఎట్లా? సో ఈ రోజు నాకు అలాగే ఫంక్షన్ వచ్చింది, మొన్న ఒక ఫంక్షన్ వచ్చింది. functions వచ్చింది అనుకో, మరి ఎట్లా తినాలి, ఏం చేయాలనేది చెప్తా అండి. ఇప్పుడు మార్నింగ్ అండి, నేను ఏంటంటే రాగి స్మూతీ చేసిన. రాగి స్మూతీలో మామూలుగా నేను ఆ స్మూతీ ఎట్లా చేసినా ఏంటి అనేది మీకు వీడియోలో చూపిస్తాను అండి. మనం డైటింగ్ ఉన్న వాళ్ళు ఇట్లనే ప్రిపేర్ చేసుకోవాలి. సో అది తాగినాను, అది చాలా హాఫ్ అండి, ఇంత గ్లాస్లో నుంచి హాఫ్ తాగిన అంతే. చాలా ఆకలి మీద ఉన్నాను, కానీ చాలా లిమిట్గా తినాలి ఇప్పుడు మనం functions పోయినా కూడా. సో అవన్నీ తిన్న తర్వాత మళ్ళీ నైట్ ఏమైనా తింటామంటే ఏం తినొద్దండి. ఇంకా ఈవినింగ్ మామూలుగా 7 o'clock dinner ఉంటుంది కాబట్టి ఆ డిన్నర్ తినొద్దండి. ఎందుకంటే ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మనం ఇంట్లో తిన్నా అనుకంటే కొంచెం ఎక్కువనే తింటాము, రుచులు ఎక్కువనే ఉంటాయి కాబట్టి సో బాగానే తింటాం కాబట్టి ఇంకా నైట్ డిన్నర్ కట్. ఇంకా మార్నింగ్ ఏం తాగినా నేను హాఫ్ గ్లాసు ఆ స్మూతీ తాగినా అండి, అంతే. ఇట్లా డిన్నర్స్ ఉన్నప్పుడు ఏదైనా functions ఉంటాయి, ఏదైనా మనకి వస్తూనే ఉంటాయండి. డైటింగ్లో ఉన్నప్పుడు వెళ్ళడం మానేయలేం కదా. సో అట్లాంటప్పుడు ఇట్లా చేయాలి. మార్నింగ్ లైట్గా తీసుకోండి ఏదైనా కూడా. సో ఈవినింగ్ డిన్నర్ అని వచ్చి డిన్నర్ కట్ చేసేసేయండి. సో అయితే నా ఫంక్షన్ ఎవరిదంటే నా బెస్ట్ ఫ్రెండ్స్ అండి, వాళ్ళ గృహప్రవేశం అన్నట్టు ఈరోజు. సో వీడియోలో చూపిస్తారు చూడండి. సో వీళ్ళే అండి, వీళ్ళది నా ఫ్రెండ్ లత. సో అలాగే ఇప్పుడు మేము ముగ్గురం ఫోటో దిగినాం కదా, ఇది ఎవరంటే ముగ్గురం మేము బెస్ట్ ఫ్రెండ్స్ అన్నట్టు. తను టీచరు, తన హౌస్ వైఫ్ అండ్ నేను, మేము ముగ్గురం చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అండి చాలా సంవత్సరాల నుంచి. సో ఇంచుమించు ఒక 18-19 ఇయర్స్ నుంచి అనుకోవచ్చు. సో అయితే ఇక మరి పోయినాం ఎట్లా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అంటే చెప్పాను కదా, మార్నింగ్ రాగి స్మూత్ కొంచెమే తాగినాను, ఫుల్ ఆకలి మీద ఉన్నా, కానీ ఎక్కువ కూడా తినలేము తెలుసా. ఇంత తినడం అలవాటు అయిపోయింది, అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అంతకంటే ఎక్కువ పోతలేదు కడుపులకి. సో అంతే అన్నము, కర్రీస్ వేసుకున్నా, లాస్ట్లో పెరుగు వేసుకున్నా అండి. స్వీట్స్ తినకండి ఎక్కడ పోయినా, నేనైతే స్వీట్ తినలేదు. సో మనం ఇక ఇంతే తింటున్నాం కదా కప్పుతో, అక్కడ కూడా మనం ఎక్కువ తినాలన్నా మనకు పట్టదు. సో ఎంత పడుతుందో అంతే తినండి, ఎక్కువ తినకండి అంతే. స్వీట్స్ తినొద్దు functionsకి వెళ్ళినప్పుడు. అండ్ నైట్ డిన్నర్ కట్ చేసేయండి. ఇలా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు నైట్ డిన్నర్ చేయకండి. ఈ రోజు నాది అంతే, ఇంకా డిన్నర్ కూడా చేయను నేను. ఓకే ఫ్రెండ్స్, ఏదైనా functions ఉంటే ఇట్లా చేయండి మీరు కూడా అని చెప్తున్నా అంతే.